చదువుకున్న మాటలు ఆత్మదేవుడు చెప్తున్నాడు. ఇరవై ప్రవక్త చెప్పిన మాట ఏమిటంటే రెండు పంతొమ్మిదిలో నీవు దేవుని సన్నిధిలో మొరపెట్టు, దేవుని సన్నిధిలో మొరపెట్టు. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మొరపెడతామో దేవుడే కార్యం చేస్తాడు, దేవుడే ఆత్మకార్యం చేస్తాడు. సడన్గా సడన్గా కాదు కానీ ఎప్పుడో నా చిన్నప్పటి నుంచి కూడా ఈ బఠానీలు నమిలి లేకపోతే ఆ డ్రింక్ మూతలు పళ్ళతో తీసి ఆ నోటి ద్వారా ఈ పళ్ళకు కొంచెం ఆ నష్టం జరిగింది. చేపించుకుందాం అనుకుంటున్నాం, చాలా డబ్బులు అడుగుతున్నారు. మనం సడన్గా కీడు జరిగినప్పుడు ఏమంటే ఒక హాస్పిటల్కి వెళ్తే మూడు పళ్ళకి ముప్పై వేలు ఉన్నారు. ఓ నాయన ఇంత డబ్బులు ఎక్కడైనా బాబు, విశ్వాసంతో అన్ని వదిలేసి సేవ చేస్తున్నాం, దేవుడే కార్యం చేస్తాడని ప్రార్థన చేస్తున్నాం. అయితే మా తమ్ముడికి చెప్తే విజయవాడ చూపిద్దామని అక్కడికి వెళ్ళాం. ఆ చేపిస్తే వాళ్ళు మా తమ్ముడు వాళ్ళకి వేరేగా చెప్పాడు. చెప్పిన తర్వాత లాస్ట్కి మరి వాళ్ళు ఒక ఇరవై వేలు చేస్తామన్నారు. ఇరవై ఇరవై కట్టలు ఎక్కడ ఎలాగా విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నాం, దేవుడి మీద ఆధారపడి దేవుని సేవ చేస్తున్న ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు ఒక తల్లి వచ్చి ఆ కానుక ప్రార్థన చేసి కానుక పెట్టిందండి. ఆ కానుక చూస్తే పన్నెండు వేల రూపాయలు ఉన్నాయి. ఎంత చెప్పకూడదమా? మాకే పోతారనుకుంటారా? ఏమంటే వాళ్ళు డబ్బులు కట్టాలి. ఏంటి ప్రభా డబ్బులు కట్టాలి, మా డబ్బులు కూడా వాళ్ళు కట్టుకోవాల్సిన డబ్బులు కట్టి ముందు యాభై వేలు అన్నారు. మరి దానికే తీసుకుని దీనికే తీసుకుని దానికి దీనికి అసలు వేసి మళ్ళీ లాస్ట్ మళ్ళీ ఇరవై వేలు అంటారు వద్దు అన్నాడు. అంతా కట్టాలంటే ఎక్కడ కడతావు? అడిగినాక మేము ఉద్యోగస్తులమా? ఏమంటే ఉద్యోగం చేసేవాళ్ళమా? ఏమంటే సగం చూస్తే మనం చూస్తే ఎంత వచ్చిందమ్మా కనుక రెండు వందల ముప్పై. ఏమంటే ఇప్పుడు చూస్తే మన ఆన్లైన్కి అంత, మన ఆన్లైన్కి నాకు ప్రతి నెల ఆన్లైన్ ప్రేరికి ఐదు వేలు ఖర్చు అవుతూ ఉంటుంటారు. వచ్చిన సేవకులకి సేవకులకి మన సాగనంపడానికి ఎలా ప్రభు ప్రార్థన చేసాం. వాళ్ళు ఎంతకంటే పదిహేడు తారీఖు సాగనంపు. మరి ఇక్కడ ఏం డబ్బు కట్టాలి, ముందు మూడు వేల రూపాయలు కట్టాం, డబ్బు కట్టాలి ఎలాగా? అసలే నిన్నటి రోజున అక్కడ వైద్యం జరిగింది. మొన్న మొన్న నిన్న గ్యాప్ వచ్చింది, ఈ రోజు రమ్మన్నారు. సరే ఈ రోజున ప్రార్థన కుదరదు అని చెప్పా. ప్రార్థన మానుకోవడం కాదు, పని మానుకున్న పర్వాలా, ప్రార్థన మానుకోకుండా విశ్వాసంతో ఉన్నప్పుడు రేపు రెండు పాస్టర్ గారు అన్నాడు. దేవుడు మహాత్ముడు బట్టి ఈరోజు ఒక తల్లి వచ్చి ప్రార్థన చేసుకుని పన్నెండు వేల రూపాయలు కానుక పెట్టి వెళ్ళిందండి. దేవుడు తీర్చాడు లేదా? ఎవరిని సంఘాలు ఇవ్వకపోయినా, ఎవరిని సంఘాలు ఇవ్వడానికి చేతులు రాకపోయినా ఏమండి, దేవుడు మాత్రం విశ్వాసం ఉండాలి. ఏముండాలంటమ్మా? విశ్వాసం ఉండాలి. దేవుని మీద ఆధారపడాలి. దేవుని మీద విశ్వాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడే గొప్ప కార్యాలు చేస్తాడు. అందుకన్నా రేయి మొదలు చామున లేచి మొర్రపెట్టుము. నీ అవసరం గురించి మొర్రపెట్టు, నీ సమస్య గురించి ప్రార్థన చేయి, నీ బాధ గురించి ప్రార్థన చేయి, దేవుడే కార్యము చేస్తాడు. ఇక్కడ ఏమంటున్నాడు? ఆదరించువారు లేక
సీయోను చేకూర్చు.
ఆ ఆదరించి కొన్ని కొన్ని పరిస్థితుల్లో నిన్ను ఆదరించేవారు ఉండరు, నీ ప్రక్కన నిలిచి నిన్ను బలపరిచేవారు ఉండరు, నీకు అండగా ఉండేవారు ఉండరు, నీకు తోడుగా ఉండేవారు ఉండరు. అలాంటి సమయాలలో నీవు దేవుని వైపు చూసి దేవుని యందు విశ్వాసం ఉంచి దేవునికి మొర్రపెట్టుకుంటున్నప్పుడు నీ ప్రతి అవసరత ఆయన తీరుస్తాడు. నా దేవుడు ప్రతి అవసరమును తీర్చును మహిమైశ్వర్యములు. నా దేవుడు ప్రతి అవసరమును.